Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో ఫుల్ కాలర్ యూనిఫామ్ డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా బ్యాక్ పార్ట్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వచ్చేలాగా వేసుకోవాలండి. ఇప్పుడు దానిపైన ఫ్రంట్ పార్ట్ని కూడా డబల్ ఫోల్డింగ్ వచ్చేలాగా మడతపెట్టి నీట్గా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా వేసుకున్న తర్వాత ఫోల్డింగ్స్ అన్నీ కూడా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్స్ అన్నీ కూడా మనకి ఆపోజిట్ డైరెక్షన్లో రావాలి. ఈ ఫోల్డింగ్స్ అనేటివి మన వైపుకి వచ్చేలాగా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆది డ్రెస్ని ఈ డ్రెస్ పైన పెట్టి నీట్గా సర్దుకోవాలండి. ఈ ఆది డ్రెస్ కన్నా పొడవు అనేది ఒక 2 ఇంచెస్ తగ్గిమన్నారు, అందుకని కింది వైపు ఎగ్జాక్ట్గా పెట్టుకున్నాను, ఖర్చు ఏమీ వదలకుండా. పై వైపున 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా ఖర్చు అనేది వదులుకున్నానండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ 14 ఇంచెస్ అయితే వచ్చిందండి. నేను 6.5కి అయితే షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ పాప ఒక్కరవ సన్నగా ఉంటుందండి. ఈ ఆది డ్రెస్ కన్నా కొంచెము కొలతలన్నీ తగ్గించి పెట్టమన్నారు, అందుకని ఇప్పుడు 6.5కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆది డ్రెస్ని ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఆది డ్రెస్ ఎలా ఉందో అలాగా కరెక్ట్గా షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చంక దగ్గర ఒక మార్కింగ్, అలాగే కింది వైపు ఓపెన్స్ కుట్టే దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఒక 2 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలండి ఖర్చు కోసం. ఇక్కడ ఓపెన్స్ కుట్టే దగ్గర మాత్రం ఖర్చు అనేది 1 ఇంచే వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఆది డ్రెస్ని తీసేసి మనము చంక అనేది మార్కింగ్ చేసుకోవాలి. చంక డౌన్ కోసం 6.5కి ఇలా మార్కింగ్ చేసుకున్నాను. షోల్డర్ కూడా 6.5 అనేది మార్కింగ్ చేసుకున్నాను కదా, చంక కూడా 6.5 అనేది మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకొని 1 ఇంచుకి అయితే చంక దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్లో డ్రా చేసుకుంటున్నానండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనము ఇక్కడ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద వైపుకి మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్ వచ్చి 3 ఇంచెస్ వెడల్పు, 3 ఇంచెస్ హైట్ ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకొని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఈ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, దానికి ఇలా క్రాస్గా కలుపుకోవాలండి. బ్యాక్ నెక్ కూడా పై వైపునే మార్కింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ నెక్ హైట్ వచ్చి 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని వెడల్పు 3 ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్లో డ్రా చేసుకొని బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కలిపి ఒకేసారి ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు సపరేట్గా ఫ్రంట్ నెక్ అనేది లోతు ఎక్కువ ఉంటుంది కాబట్టి సపరేట్గా ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకుంటున్నానండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము షోల్డర్ దగ్గర క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఓపెన్స్ పెట్టుకుంటాం కదా, ఆ ఓపెన్స్ కోసం ఇలా 7 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా సైడ్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ డౌట్కి రిప్లై ఇస్తానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోతు తీసుకోవడానికి మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మాత్రమే లోతు అనేది కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ముడతలు రాకుండా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్కి ఓపెన్స్కి 7 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకున్న దగ్గర ఇలా ఓపెన్ చేసుకోవాలి. కింది వైపున కట్స్ కుట్టుకోవడానికి మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక చిట్కా ఇచ్చుకోవాలండి. ఇప్పుడు బాడీ పార్ట్ అయితే కటింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్ కోసం తీసుకున్న క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కింది వైపు కరెక్ట్గా కట్ చేసుకోవాలండి ఎడ్జెస్ అన్నీ. ఇప్పుడు ఆది డ్రెస్ తీసుకొని హ్యాండ్ ఎంతవరకు ఉందో మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ హైట్ వచ్చి 16 ఇంచెస్ అయితే వచ్చిందండి. నేను ఎక్స్ట్రా ఏం మార్కింగ్ చేసుకోకుండా 16 ఇంచెస్కే మార్కింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్ అనేది కొంచెం తగ్గించమన్నారండి, అందుకని ఖర్చు కోసం మార్క్ చేసుకోలేదు. ఇలా 16 ఇంచెస్ దగ్గర నుంచి 3 ఇంచెస్ చంక డౌన్ కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఆది డ్రెస్కి చంక లూస్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. 8 ఇంచెస్ అయితే వచ్చిందండి. కింది వైపు 4 ఇంచెస్ హ్యాండ్ లూస్ మార్కింగ్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి 8 ఇంచెస్కి చంక లూస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని హ్యాండ్ షేప్లో డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 2 ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఇలా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలండి. హ్యాండ్ 16 ఇంచెస్ ఉంది కదా, ఒక 1 ఇంచ్ తగ్గించమన్నారు, అందుకే ఖర్చు కోసం ఎక్స్ట్రా ఏం మార్క్ చేసుకోలేదండి. ఇప్పుడు మిడిల్లో ఒక చిట్కా అనేది వేసుకున్న తర్వాత హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసి ఫ్రంట్ లోత్ తీసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రంట్ లోత్ తీసుకొని లోత్ తీసుకున్న దగ్గర చిట్కా అనేది ఇచ్చుకోవాలి. ఈ వీడియోలో డ్రెస్ కటింగ్ అయితే చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో కాలర్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, పాకెట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. Okay friends, bye friends.